అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డి రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఐప్యాక్ టీం కంటెంట్ ఇస్తే తాము ఫేస్బుక్లో పోస్ట్ చేసేవాళ్లమని వర్రా తన వాంగ్మూలంలో తెలిపారు. వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడేవారిని లక్ష్యంగా చేసుకుని పోస్టులు పెట్టేవాళ్లమని చెప్పారు. అలాగే వైఎస్ షర్మిల, విజయమ్మ, సునీతలపై అభ్యంతరకర పోస్టులు పెట్టామని avinash reddy పిఏ రాఘవరెడ్డి తమకు సూచించటంతో పాటు కంటెంట్ కూడా ఇచ్చేవారని తెలిపారు. మొదట్లో Y C P social media convener Vivek Reddy సూచనలతో పోస్టులు పెట్టామని, ఆ తర్వాత సజ్జల భార్గవరెడ్డి బాధ్యతలు అందుకున్నాక మరింతగా రెచ్చిపోయామని వర్రా రవీంద్రారెడ్డి తన వాంగ్మూలంలో స్పష్టంగా చెప్పారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అయితే వైసీపీ కార్యకర్త అనుకోవాలా, వైసీపీ అంటే మద్దతుదారు అనుకోవాలా వర్రా రవీంద్రారెడ్డి?
వైసీపీ కార్యకర్త అనుకోవచ్చు.
అంటే కాదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
కాదు, భారతి గారి పిఏ కాదు అని చెప్పారు అంతే, వైసీపీ కార్యకర్త కాదని చెప్పాల.
avinash reddy, భార్గవ్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి సూచనల మేరకే నేను చేశాను అని చెప్తూ ఉన్నారు.
యాక్చువల్గా వీళ్ళ మీద కేసులు పెట్టింది కూడా వర్రా రవీంద్ర రెడ్డి ఇచ్చినటువంటి ఈ వాంగ్మూలం ఆధారంగా. ఇది చాలా డీటెయిల్డ్గా ఉంది, ముప్పై ఎనిమిది పేజీలు ఉంది మొత్తం, అంటే వర్రా రవీంద్ర రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం. ఇందులో పోలీసులు చెప్తున్న మాట ఇది, వాళ్ళు చెప్తున్న మాట చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టుగా ఉన్నది చూస్తే. ముప్పై ఎనిమిది పేజీలు అంటే సామాన్యం కాదు కదా. వర్రా రవీంద్ర రెడ్డిని బాగా ఇంట్రాగేట్ చేసి ఈ సమాచారం అంతా సేకరించి ఆయన చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో అందులో చాలామందికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఇట్లానే తెలిసింది ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి ఇందులో ఉన్నాడు అని. అంటే అందరికీ తెలుసు బయట, కానీ దానికి ఆధారం ఉండాలి కదా పోలీసులకి. అదేవిధంగా avinash reddy పిఏ రాఘవరెడ్డి ఇచ్చాడు నాకు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పోస్టు అతనికి చెప్పాడు అని, అతనికి avinash reddy చెప్పాడు అని చెప్పాడు ఇతను. అంటే avinash reddy కూడా లింక్ చేశాడు కాబట్టి avinash reddy కూడా నోటీసులు ఇస్తారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఈ మొత్తం ముప్పై ఎనిమిది పేజీల్లో చాలా ఆసక్తికరమైనటువంటి డీ డీటెయిల్స్ ఉన్నాయి వర్రా రాఘవేంద్ర వర్రా రవీంద్ర రెడ్డి చెప్పినవి. అదేంటంటే ఎట్లా జరిగింది మొదటి నుంచి ఈ సోషల్ మీడియా వ్యవహారం, యాక్టివిటీ, ఆపరేషను అని చెప్పాడు. రెండు వేల పంతొమ్మిది ఆ ప్రాంతంలో మొదట గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అని ఉండేవాడు. అతని ఆధ్వర్యంలో నడిచింది చాలా. అతనితో పాటు ఇంకా కొంతమంది ఉండేవాళ్ళు. అతనికి జగన్మోహన్ రెడ్డి కొన్ని పదవులు కూడా ఇచ్చాడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అఫీషియల్గా.
అతని ఆధ్వర్యంలో కొన్నాళ్ళు పనిచేసాం మేము. ఆ తర్వాత చిన్న వాసుదేవరెడ్డి I dream channel ఆయన్ని తీసుకున్నారు. ఆయన ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా తీసుకొని ఆయనకి ఏదో మూడున్నర లక్షల జీతం ఇచ్చారు అని కూడా చెప్పాట. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొని ఆయన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ సోషల్ మీడియా ఆర్మీని తయారు చేశారు. ఒక అరవై ఐదు మంది పనిచేసేవారు దీనికి. వీళ్ళల్లో ఎక్కువ మందికి జీతాలు మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చేవి, కానీ వాళ్ళు పనిచేసేది మాత్రం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కోసం. ఆ విధంగా చాలామంది పేర్లు చెప్పుకుంటూ వెళ్ళాడు, ఎవరెవరు ఉన్నారు ఏమిటి అని.
ఐప్యాక్ టీమ్ కంటెంట్ ఇస్తే
ఐప్యాక్ కూడా ఎగ్జాక్ట్లీ ఐప్యాక్ కూడా ఇందులో ఉన్నది. ఐప్యాక్ వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళు ఇంకా యాక్టివ్ రోల్ తీసుకున్నారు కదా, తీసుకొని వాళ్ళు చేసేవాళ్ళు అని చాలా పేర్లు చెప్పాడు. ఈ కొన్ని తెలిసినవి కొన్ని తెలియనివి చాలా పేర్లు ఉన్నాయి ఎవరెవరు అని. అరవై మంది స్టేట్ డిజిటల్ మీడియా సెల్లో పనిచేయడానికి నియమించాము అని చెప్పాడు. అందులో కొంతమంది పేర్లు ఏవో చెప్పాడు. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళు పోస్టులు తయారు చేస్తారు ఆ డిజిటల్ మీడియా సెల్లో, ఫోటోలను మార్ఫింగ్ చేస్తారు, కంటెంట్ క్రియేషన్ చేస్తారు, చేసి మిగతా వాళ్ళకి పంపిస్తారు, అందరూ దీన్ని వాడతారు అని చెప్పి. అంటే ఎవరి ద్వారా వచ్చింది, మీరు ఎవరెవరికి పంపించేవారు అంటే ఇవన్నీ చెప్పాడు. ఐప్యాక్ యూట్యూబ్లో చాలా ఛానల్స్ పెట్టాము, వాటి ద్వారా డిజిటల్ మీడియా ద్వారా జగన్ కనెక్ట్స్ అని చెప్పి ఒక హ్యాండిల్ ఉంది, ఒక యాప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ యాప్స్ ద్వారా మేము మిగతా వాళ్ళకి పంపించేవాళ్ళం అని. ఒక్క ఐప్యాక్కే టీం జగనన్న, రావాలి జగన్, కావాలి జగన్, జగన్ కావాలి, జగనే కావాలి అని చెప్పి ఇట్లాంటి యాప్స్ ఉన్నాయట. వీటి ద్వారా పంపించేవాళ్ళు. సో ఐప్యాక్ ద్వారా ఇనీషియల్గా కంటెంట్ అందేది. తర్వాత సజ్జల భార్గవరెడ్డి వీళ్ళు యాక్టివ్ రోల్ తీసుకొని వాళ్ళు తయారు చేసేవాళ్ళు వాళ్ళ సెల్స్లో అని. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా టీమ్స్ని పెట్టారు అన్ని చోట్ల భారీ ఎత్తున అని చెప్పాడు. అని చెప్పి ఎవరెవరు ఎవరి ద్వారా ప్రచారం చేసేవాళ్ళు ఇది ఆ ప్రాపగాండా అని చాలా పేర్లు ఇచ్చాడు. అంటే పేర్లు అతను చెప్పాడు అని పోలీసులు చెప్తున్నారు, అది నిజమో కాదో మనకు తెలియదు, మనమేమి అథెంటికేట్ చేయలేము అది. ఎందుకంటే చాలాసార్లు పోలీసులు వాళ్ళే రాసి సంతకాలు పెట్టించుకుంటారు, ఇట్లాంటివి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మనం అథెంటికేట్ చేయడం లేదు. వాళ్ళ లిస్టు అందులో ఉన్నది చదువుతున్నాను నేను. పీడీటీవీ జానీ అట, శ్రీరెడ్డి, ఈవిడ అందరికీ తెలుసు. అంటే వీళ్ళ ద్వారా ప్రచారం చేసేవాళ్ళు అనమాట. అంటే తయారు చేస్తారు, ఒక పోస్ట్ తయారు చేస్తారు, లేక ఒక మార్ఫ్డ్ పిక్చర్ తయారు చేస్తారు, దాన్ని వీళ్ళకి పంపిస్తారు ఇంటర్న్. పంపిస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ హ్యాండిల్స్లో పెడితే కొంచెం దానికి ప్రాచుర్యం వస్తుంది, ఎక్కువ మంది చూస్తారు కదా అట్లా. సో శ్రీరెడ్డి, ఆ తర్వాత Yuva T V, Daruvu T V, great Andhra, I dream channel, journalist Sai, Andhra politics, Sakshi T V, Prajagalam, ఇట్లా చాలా పేర్లు ఇచ్చారు, చాలా ఉన్నాయి. నిధి టీవీ, ప్రజా చైతన్యం, Varadhi news, Telugu politics, Myra media, Telakapalli అని కూడా ఉంది. సో ఇవన్నీ నిజమా కాదో మనకు తెలియదు. వర్రా రవీంద్ర రెడ్డి చెప్పాడు అని చెప్పి పోలీసులు చెప్తున్నటువంటి పేర్లు ఇవన్నీ కూడా. సో ఇందులో కొన్ని ఏమో వ్యక్తిగతమైనవి, వ్యక్తులు నడిపేవి, మరి కొన్ని ఏమో యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్స్ లాంటివి. సో వీటి ద్వారా కంటెంట్ వెళ్ళేది, వాళ్ళు వీటిని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు అన్ని చోట్లకి అని చెప్పి ఈ విధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో సుమారుగా నూట ముప్పై మంది ఉండేవారు. వీళ్ళ దగ్గర సుమారు నాలుగు వందలకు పైగా ఫేస్బుక్, ట్విట్టర్ హ్యాండిల్స్ ఉండేయట. అంటే ఒక మనిషే రెండో మూడో నాలుగో క్రియేట్ చేస్తాడు హ్యాండిల్స్ రకరకాల పేర్లతోటి. సో దీన్ని తాడేపల్లిలో ఉన్నటువంటి పీవీసీ ఐకాన్ అనే బిల్డింగ్, అందులో థర్డ్ ఫ్లోర్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆఫీస్ నుంచి మేము ఆపరేట్ చేశాము అని కూడా చెప్పాడు. సో ఇందులో ఏవో పేర్లు చెప్పాడు. ఇందులో వీరారెడ్డి అని ఒకతను ఉన్నాడు, ఇంకెవరో ఉన్నారు, సుమ అని చెప్పి ఒక ఆవిడ ఉన్నది, నాగార్జున రెడ్డి, సుమారెడ్డి, నాగార్జున రెడ్డి, ఇట్లాంటి వాళ్ళంతా ఉండేవాళ్ళు ఆఫీసులో అని చెప్పి ఒక వాళ్ళు పెట్టినటువంటి కొన్ని పోస్టులు, వాళ్ళు మార్ఫ్ చేసినటువంటి కొన్ని పిక్చర్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. సో పోలీసులు వీటన్నిటినీ సేకరించడం అంటే పెద్ద విశేషం కింద చెప్పుకోవాలి. ఎందుకంటే మామూలుగా అయితే పోలీసులకి ఇవన్నీ అంత అర్థం కావు తొందరగా, కానీ వీటన్నిటినీ వాళ్ళు ఎట్లా సాధించారో తెలియదు. కానీ పేజీలకి పేజీలు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే ఇంక్లూడింగ్ భువనేశ్వరి గారు, బ్రహ్మణి గారు వాళ్ళ మీద, పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబ సభ్యుల మీద, ముఖ్యంగా వీళ్ళు వీళ్ళు కాకుండా జనరల్గా టీడీపీలో ఉండేటువంటి నాయకులు అంటే వంగలపూడి అనిత ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళు కాకుండా టీడీపీ మద్దతుదారులు ఉంటారు కదా చాలామంది మామూలు వాళ్ళు, కార్యకర్తలు లాంటి వాళ్ళు, అందులో ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, వాళ్ళని మార్ఫింగ్ చేయటం, వాళ్ళ పిక్చర్స్ ఎవరి పక్కన పెట్టడం, వాళ్ళని వాళ్ళ గురించి బూతులు రాసేయడం, సో ఇట్లాంటివి చాలా చేశారు వాళ్ళు. ఇదంతా ఏంటంటే సైకలాజికల్గా దెబ్బ కొట్టడానికి.
రాయటమే కాదు సార్, సోషల్ మీడియాలో మీరు చదివిన పేర్లు ఉన్నాయి కదా, సుమారెడ్డి, శ్రీరెడ్డి, బూతులు మాట్లాడేవాళ్ళు వీడియోలో.
ఆ వీడియోల్లో అవును అందరూ మాట్లాడేవాడు కదా, కొద్దిమందే స్పెషలిస్టులు అందులో, మిగతా వాళ్ళంతా ఏంటంటే వాళ్ళ పేర్లు తెలియవు అనుకో అని చెప్పి అనుకున్నారు అప్పుడు. మన పేర్లు తెలియవు ఎందుకంటే ఏదో పేరు పెడతారు కదా హ్యాండిల్స్. శ్రీరెడ్డి ఇలాంటి వాళ్ళేమో చాలా ధైర్యవంతులు, వాళ్ళే మాట్లాడేశారు డైరెక్ట్గా.
బూ బూతులు మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడేమో ఆవిడ పాపం ఏమంటాం శరణు శరణు అని చెప్పి ఏవో లేఖలు కూడా రాసింది కదా నిన్న.
అంటే నా వలన వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు వచ్చింది అని అంటూ సారీ అని చెప్పారు.
సారీ ఏమో వీళ్ళకి, ఎవరికి, మిగతా వాళ్ళందరికీ, అంటే టీడీపీ జనసేన, బీజేపీ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకి అని కూడా చెప్పింది. ఇంకెవరన్నా వీళ్ళు కాకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా సారీ అని చెప్పింది. ఎందుకంటే కేసు పెడతారని ఇప్పుడు అందరూ అందరి మీద పెడుతున్నారు. ఇది నేను చెప్పాను కదా, వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలంలోనే ఉన్నాయి చాలా బేసిస్. ఆ సందర్భంగా వీళ్ళు కలెక్ట్ చేశారు ఇవన్నీ కూడా. ఈ కలెక్ట్ చేసినవి వీళ్ళందరూ డిస్ట్రిబ్యూట్ చేశారు కదా నేను చెప్పిన వాళ్ళంతా. సో వీళ్ళందరూ కూడా లైబులే, వీళ్ళందరి మీద కేసులు పెట్టచ్చు. అందులో చాలా బీభత్సంగా ఉన్నాయి, అవన్నీ మనం చదవలేము, బూతులు ఉంటాయి కాబట్టి. ఈవెన్ మార్ఫ్డ్ పిక్చర్స్ కూడా చూపించలేము యాక్చువల్గా, అవి సరిగ్గా కనిపించవు అనుకోండి అదృష్టవశాత్తు. కానీ చాలా బీభత్సంగా ఏదో చంద్రబాబు నాయుడు లేక లోకేష్ మీదే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా చాలా నీచాతి నీచంగా పెట్టారు. వాటన్నింటినీ కూడా కలెక్ట్ చేశారు పోలీసులు ఇప్పుడు.
బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలైతే అసలు వచ్చి
అవును, అతను సెపరేట్, నా రూట్ సెపరేట్ అన్నట్టుగా ఆయన రూట్ సెపరేట్, ఆయన ఇండిపెండెంట్గా చేశాడు ఇవి, వీళ్ళ వీళ్ళతో కలిసి కాదు, అది వేరే కేసు అది. అందుకనే అతను కూడా చేశాడు ఇట్లాంటివి. ఇట్లా అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇండిపెండెంట్గా ఇష్టారాజ్యంగా మాట్లాడేవాళ్ళు. ఎందుకు? టు ఇంప్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి ప్రభుత్వం, ఏదో వాళ్ళని.
జగన్ అంటే టీడీపీ వాళ్ళు ఎప్పుడు ఇలా ఎప్పుడు ఇంత ఘోరంగా మాట్లాడలేదా సార్?
ఇప్పుడు టీడీపీలో జనసేనలో అసలు లేరు, ఇట్లా చేయలేదు ఎవరు అని చెప్పి చెప్పలేము. ఈవెన్ టీడీపీ జనసేనలో కూడా కొంతమంది అవతల అంటే మా వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళ మీద ఏమనాలి, అశ్లీల పదాలు వాడారు, కొన్ని మార్ఫింగ్ చేశారు, ఇవన్నీ జరిగినాయి. కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ స్థాయిలో చేయలేదు, అందులో సందేహం లేదు. తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకుల కుటుంబ సభ్యుల మీద ఎక్కడో ఒకటి రెండు చేసి ఉండొచ్చు, కానీ అది ఫోకస్గా ఎప్పుడు చేయలే వాళ్ళు. వేరే వైఎస్ఆర్సీపీలో ఒక ఫోకస్గా చేశారు అది. బోత్ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ, దాంతోపాటు పార్టీలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద చేయడం అనేది ప్రారంభించింది వాళ్ళే, డిస్కరేజ్ చేయడానికి వాళ్ళని, ఆ పార్టీకి మద్దతు తెలపకుండా ఎక్కువ చేశారు. కాబట్టి టీడీపీ జనసేన అసలు చేయలేదని చెప్పలేము, వాళ్ళు కూడా కొన్ని చేశారు.
అంటే షర్మిల గారి మీద ఎందుకు చేయించారు సార్? అంటే వర్రా రవీంద్ర రెడ్డి గారితో అంటే షర్మిల
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేటెస్ట్గా ట్విట్టర్లో ఏం రాశారంటే, ట్విట్టర్ కాదు సాక్షిలో వాళ్ళ పెద్ద కథనం వచ్చింది, దాన్ని ట్విట్టర్లో కూడా పెట్టారు. ఏంటంటే ఇవన్నీ మేంగా చేసింది, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ పేరుతోటి టీడీపీ వాళ్ళే చేశారు, ఐటీడీపీ అని పెద్దది వార్తా కథనం వచ్చింది. వాళ్ళ వాళ్ళ వాదన ఏంటంటే ఇవి మేం చేయలేదు, మా పేరు మీద వీళ్ళు చేశారు, వర్రా రవీందర్ రెడ్డి భారతీయ గారి పిఏ అన్నారు, ఆయన పిఏ కాదు, అంతవరకు కరెక్ట్ అయి ఉండొచ్చు, పిఏ అయ్యి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న, ఒకవేళ వీళ్ళకి సంబంధం లేదు, టీడీపీ వాళ్లే వైసీపీ పేరు పెట్టుకొని వైఎస్ షర్మిల మీద విజయలక్ష్మి గారి మీద వేశారనుకుందాం, ఇవన్నీ మార్ఫ్డ్ పిక్చర్స్, ట్విస్టెడ్ పిక్చర్స్, లేకపోతే బూతులు అసలు ఎంతో రాసిన రాతలు, పిచ్చి రాతలన్నీ చూసాం కదా. వెంటనే వాళ్ళు ఆ రోజున రియాక్ట్ కావాలి కదా.
ఇది దొంగ ఫేక్ ఎవరో వేస్తున్నారు, ఇది మావి కాదు. ఎందుకంటే ఎవరో బయట వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి చెల్లెలు. ఎవరో పార్టీలో ఎవరి మీదనో ఏదో రాసుకున్నారంటే పోనీ మేము పట్టించుకోలేదనుకోవచ్చు. స్వయంగా ఆయన తల్లి మీద మామూలుగా ఎవరైనా ఏమన్నా అంటే ఆయన ప్రభుత్వంలో ఉండి ఊరుకుంటాడా? ఆయన పార్టీ హ్యాండిల్స్ వాడు క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా, ఇది ఫేక్ ఇది. తర్వాత వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు ఆ రోజున, గుర్తుంచుకోవాలి. ఆ రోజున ఇట్లాంటివి ఎవరైనా పెడితే వాళ్ళ మీద విమర్శలు, వాళ్ళు కేసులు పెట్టేవాళ్ళు. మరి ఆ రోజున ఇది కనుక ఫేక్ అయితే ఇవన్నీ ఎవరు పెట్టారో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో చెప్పాలంటే సప్త సముద్రాల అవతల ఉన్న, లేకపోతే రాష్ట్రం దాటి వెళ్ళిపోయినా వాళ్ళని పట్టుకొని జైలు వేయాల్సింది కదా ఆ రోజున. వేయలేదు అంటే అర్థం ఏంటి? మీరే వేశారన్న విషయం మీకు తెలుసు కాబట్టి. అట్లీస్ట్ అది కంక్లూజన్. ఎవరైనా కామన్ సెన్స్తో ఆలోచిస్తే నిజంగా మీరు కాదు అని నమ్మాలి అంటే ఆ రోజు మీరు కేసు పెట్టాల్సిందే. ఇది ఫేక్ ఎవరు పెట్టారు? ముఖ్యమంత్రి గారి చెల్లెల మీద పెడతారా? ముఖ్యమంత్రి గారి తల్లి మీద పెడతారా అంత ధైర్యంగా ఎవరైనా బయట వాళ్ళు? కాబట్టి అది ఏమాత్రం నమ్మదగిందిగా లేదు. ఇవాళ ఇంతకాలం తర్వాత ఇవాళ సాక్షిలో కథనం వచ్చింది. ట్విట్టర్లో కూడా వాళ్ళు వైసీపీ వారు మేం కాదు అని చెప్పి చెప్పుకున్నారు. కానీ అది నేను చెప్పినట్టు ఏమాత్రం కూడా నమ్మటానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇది వైసీపీ వారే చేశారు. ఎందుకు చేశారు అంటే అంటే అందరికీ ఏమనిపిస్తుంది అంటే ఎంత పొలిటికల్గా విభేదించినా కూడా సొంత చెల్లెలు సొంత తల్లి కదా, ఇట్లా రాయిస్తారా ఎవరైనా అని అనిపిస్తుంది ఎవరికైనా. మరి ఆ స్థాయిలో చేశారు, అదే ఆశ్చర్యం అందరికీ.
అంబటి గారు ట్వీట్ చేస్తూ స్పీకరు డిప్యూటీ స్పీకర్ మీదే ఫస్ట్ కేసులు పెట్టాలి, ఇలా మా మీద ముందు పెట్టే కంటే వాళ్లే ముందు జైల్లోకి వెళ్ళాలి అంటే ఏం చేశారు సార్ స్పీకర్?
అవును, దా దాని ముందు ఇంకో మాట కూడా అన్నాడు. అదేంటంటే నిన్న నారా లోకేష్ మండలిలో మాట్లాడతా ఎవరో ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు గారు కూడా రాలేదు కదా అసెంబ్లీకి అని. అప్పుడు నారా లోకేష్ లేచి ఏమన్నాడంటే, ఆయన చంద్రబాబు గారు కంటిన్యూస్గా వచ్చాడు అసెంబ్లీకి, మీరు ఎప్పుడైతే మా మదర్ని అవమానించారో అప్పుడు రాలేదు, అంతేకాని ప్రతిపక్ష నేత హోదా లేదో ఇంకో కారణం అని చెప్పి కాదు ఆయన రానిది, ఆయన అంత అవమానకరంగా కుటుంబ సభ్యులను మాట్లాడారని చెప్పి రాలేదు అని అంటే దానికి అంబటి రాంబాబు ఇవాళ ట్వీట్ చేశాడు. ఏమని, నేను నారా భువనేశ్వరి గారి మీద చెడుగా మాట్లాడాను అని అంటే అని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను అని.
Thank you Ramesh గారు. ఇది వాటి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.